Welcome to V D ninety one news bulletin. ముందుగా హెడ్లైన్స్. ఖైరతాబాద్ బడా గణేష్ శోభయాత్ర ప్రారంభం. యూరియా కేంద్రం వద్ద జుట్టు పట్టుకుని కొట్టుకున్న మహిళలు. గంగమ్మ ఒడికి చేరిన ఖైరతాబాద్ గణేశుడు. సుల్తానాబాద్ పిఎస్సిఎస్ ఎదుట యూరియా కోసం రైతుల ధర్నా. వెస్ట్ సైడ్ షాపింగ్ మాల్ను ప్రారంభించిన మంత్రి ఎమ్మెల్యే టీజీ భరత్. ఇక వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ ఖైరతాబాద్ బడా గణేష్ శోభయాత్ర ప్రారంభమైంది. వేలాది మంది భక్తుల మధ్య మహాగణపతి శోభయాత్ర కొనసాగుతుంది. Rajdoot hotel, telephone Bhavan, secretary మీదుగా ట్యాంక్ బండ్ చేరుకుంటుంది. మధ్యాహ్నం రెండు గంటలకు నిమజ్జనం పూర్తయ్యే అవకాశం ఉంది. ఎన్టీఆర్ మార్గు నాలుగో నెంబర్ స్టాండ్లో నిమజ్జనం చేయనున్నారు. ఇందుకోసం అక్కడ బాహుబలి క్రేన్ ఏర్పాటు చేశారు. ఖైరతాబాద్ మహాగణపతి శోభయాత్ర కోసం పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారు.
హైదరాబాద్ చేరుకున్న మాజీ మంత్రి హరీష్ రావు తన రాజకీయ ప్రస్థానం తెలంగాణ ప్రజల ముందు ఓ తెరిచిన పుస్తకమని అన్నారు. కేసీఆర్ నాయకత్వంలో రెండు దశాబ్దాలుగా రాష్ట్ర సాధన అభివృద్ధిలో తన పాత్ర అందరికీ స్పష్టమని పేర్కొన్నారు. కవిత చేసిన వ్యాఖ్యలను ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నానని తెలిపారు. రైతులు ఎరువుల కొరత, ప్రజలు వరదలతో ఇబ్బందులు పడుతుండగా రేవంత్ ప్రభుత్వం వ్యవస్థలను కూల్చుతోందని విమర్శించారు.
తెలంగాణ ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిది. సరే, గత కొంతకాలంగా మా పార్టీ పైన, అదేవిధంగా నా పైన కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలనే వారు కూడా చేయడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలు వారు ఎందుకు చేశారో అది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. కేసీఆర్ గారి నాయకత్వంలో గత రెండున్నర దశాబ్దాల కాలంగా ఓ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా రాష్ట్ర సాధనలో, రాష్ట్ర అభివృద్ధిలో నేను చూపిన నిబద్ధత, నా పాత్ర అందరికీ తెలిసినటువంటిదే. ఈ రోజు రాష్ట్రంలో ఎరువులు దొరకక ఒకవైపు రైతులు గోసపడతా ఉన్నారు, మరొక వైపు వరద ప్రాంతాల ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. కేసీఆర్ గారు దశాబ్ద కాలం ఎంతో కష్టపడి నిర్మించిన వ్యవస్థలను, ఒక్కొక్క వ్యవస్థను ఉద్దేశపూర్వకంగా ఈనాడు.
అవినీతికి పాల్పడతారని సమాజం ముందు దోషిగా రెవెన్యూ శాఖ మీద పడిన ముద్రను తొలగించుకునే బాధ్యత కొత్తగా నియమితులైన గ్రామ పరిపాలనా అధికారులపై ఉందని ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. పరిపాలన చేయలేని అవినీతికి పాల్పడతారంటూ మీపై జరిగిన ప్రచారం తప్పు అని నిరూపించాల్సిన అవసరం ఉందన్నారు. ఎక్కడ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా పనిచేయాలని చెప్పారు.
ఈ శంకర్, నల్గొండ జిల్లా నుంచి. ఇందాక ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ గారు ప్రతిజ్ఞ చేయించారు. మరి డెడికేషన్తో, డెడికేటెడ్ సర్వీస్తో మనం వ్యక్తి స్థాయిలో, కుటుంబ స్థాయిలో పనిచేస్తూ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చేందుకు బాధ్యత వహిస్తామన్నాం. ఇప్పుడు చదువు విక్రమ్ గారు, కరీంనగర్ జిల్లా. శంకర్కు శుభాకాంక్షలు. తర్వాత విక్రమ్ శుభాకాంక్షలు. దిడ్డి మౌనిక, వికారాబాద్. మౌనిక తర్వాత పాల్ ప్రశాంత్ కుమార్, సంగారెడ్డి.
తర్వాత ధన్వంత్ ప్రియాంక సిద్ధంగా ఉండాలి. మనలో చాలామంది ఉద్యోగులకు అపాయింట్మెంట్ నుంచి రిటైర్మెంట్ దాకా మన ఇమీడియట్ బాసుల్ని చూస్తాం, లేదా కొంచెం పై బాసులు చూస్తాం. ఈరోజు మీరు మొత్తం రాష్ట్రాన్ని చూస్తున్నారు. ఇక్కడ ఆనరబుల్ సీఎం గారు, మన మినిస్టర్, అలాగే సీనియర్ మోస్ట్ ఆఫీసర్స్. ఇదొక పండగ నిజంగా. ప్రియాంక గారు తర్వాత శివరంజని, తర్వాత శ్రీనివాస్ సిద్ధంగా ఉండాలి. గోల్డ్ శివరంజని హైదరాబాద్, ఇందాక ప్రియాంక నిజామాబాద్, ఇప్పుడు బి శ్రీనివాస్ నిర్మల్, నిర్మల్ నివాస్ శ్రీనివాస్ తర్వాత కమ్మరి కవిత మహబూబ్ నగర్. ఎస్, ఇందాక శివరంజని హైదరాబాద్, ఇప్పుడు శ్రీనివాస్ నిర్మల్, ఇప్పుడు కవిత మహబూబ్ నగర్, మళ్ళా పాలమూరు బిడ్డ. ఇప్పుడు తర్వాత రాధిక వరంగల్, తర్వాత ఖమ్మం నస్రుద్దీన్ బాబా రెడీగా ఉండాలి. వరంగల్ రాధికకు శుభాకాంక్షలు. ఖమ్మం జిల్లా నసిరుద్దీన్ బాబా, షేక్ ఖాజా నసిరుద్దీన్ బాబా గారు. తర్వాత రంగారెడ్డి కొత్వాల్గఢ్ గణేష్ గారు. తర్వాత రమేష్ బాబు రెడీగా ఉండాలి. కొత్వాల్గఢ్ గణేష్ రంగారెడ్డి జిల్లా, తర్వాత రమేష్ బాబు నాగర్ కర్నూలు. గౌరవనీయులైన రెవెన్యూ శాఖ మంత్రులు ఆనరబుల్ సీఎం గారికి మన రెవెన్యూ కుటుంబం తరఫున ఆత్మీయ సన్మానం చేస్తారు ఆనరబుల్ మినిస్టర్ ఫర్ రెవెన్యూ. అది మొత్తం రెవెన్యూ ఫ్యామిలీ అందరూ కలిసి చేస్తున్న సన్మానం సీఎం గారికి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు.
వరంగల్ విధి నిర్వహణలో భక్తుని ప్రాణాలు కాపాడిన Mills Colony S I Shravan, constable Chandu Urusugutta వద్ద నిమజ్జనానికి వచ్చిన భక్తునికి ఫిట్స్ రావడంతో అత్యవసర చికిత్స చేసిన మిల్స్ కాలనీ పోలీసులు. నిమజ్జనానికి వచ్చిన భక్తుడు ట్రాక్టర్లు కూర్చొని వీక్షిస్తుండగా ఒక్కసారిగా కాళ్ళు చేతులు ఆడిస్తూ నురగ కక్కుతున్న భక్తుణ్ణి గమనించి పోలీసులు అత్యవసర చికిత్స చేశారు. అనంతరం భక్తుడు మేల్కోవడంతో ఊపిరి పీల్చుకున్న తోటి భక్తులు సాహసోపేతంగా విధి నిర్వహణ చేసి భక్తుల్ని కాపాడిన మిల్స్ కాలనీ పోలీసులను అభినందించిన స్థానిక భక్తులు, అధికారులు.
ప్రభుత్వ పాఠశాలల్లో కొన్ని చోట్ల ఫుడ్ పాయిజన్ ఘటనలు చూసి నాకు చాలా బాధ కలిగింది. అందుకే ఇప్పటి నుండి టీచర్లు కూడా విద్యార్థులతో భోజనం చేయండి, అప్పుడప్పుడు నేను కూడా వచ్చి భోజనం చేస్తానని రేవంత్ రెడ్డి అన్నారు.
అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో భోజనం చేయాలంటే నిన్న మొన్న కొన్ని అక్కడక్కడ దురదృష్టకర సంఘటనలు, పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, లేకపోతే పిల్లల్ని హాస్పిటల్కు తీసుకెళ్ళామని వార్తలు చూసినప్పుడు నాకు చాలా బాధ అవుతుంది. ఎందుకంటే నేను డైట్ ఛార్జెస్ పెంచిన, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన, ఇవాళ ఎవరైనా ఎంత ఆగర్భ శ్రీమంతుడైనా తినే సన్న బియ్యం ఇవాళ పేదోళ్ళకి ఇచ్చిన పాఠశాలల పిల్లలకి పెట్టమని నేను చెప్పిన, క్వాలిటీ ఫుడ్ ఇవ్వండి అని చెప్పిన, ప్రతి స్కూల్కు ఒక ప్రభుత్వ అధికారికి బాధ్యత ఇచ్చిన. ఇప్పుడు నేను మా టీచర్లను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా వాళ్ళతో భోజనం చేయండి, వీళ్ళు ఉన్నప్పుడు నేను కూడా వచ్చి వాళ్ళతో భోజనం చేస్తాను. ఎప్పుడైతే టీచర్లుగా, టీచర్లమంటే ఒక కుటుంబ పెద్ద, ఒక తల్లిగానో ఒక తండ్రిగానో తల్లిదండ్రులు మన మీద విశ్వాసం పెట్టుకొని రాత్రి సమయంలో పిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఉంటే దినం మొత్తం మన దగ్గరనే ఉంటారు, టీచర్ల దగ్గరనే ఉంటారు. యాభై శాతం పేద పిల్లల బాధ్యత మా టీచర్ల దగ్గరనే ఉన్నది.
కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి దివంగత సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభలో ముఖ్య అతిథిగా రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దివంగత సురవరం సుధాకర్ రెడ్డి చిత్రపటానికి పుష్పాలు అర్పించి ఆయన నివాళులర్పించారు.
డిఎస్సి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే డిఎస్సి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ఇప్పుడు ఉన్న ఉపాధ్యాయుల్లో దాదాపు ఎనభై శాతం మంది చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు వేసిన డిఎస్సిలో ఎంపికైన వారే. పదమూడు డిఎస్సీల ద్వారా ఒకటి పాయింట్ ఎనభై లక్షల మంది టీచర్లను చంద్రబాబే నియమించారు.
ఇక్కడున్న ఉపాధ్యాయులు చాలామంది నాకున్న అంచనా మేరకు సుమారుగా ఎనభై శాతం మంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు first term, second term, third టర్మ్లోనే ఉపాధ్యాయులుగా నియామకులైన వారు ఉన్నారని నేను బలంగా నమ్ముతున్నా. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే డిఎస్సి. పదమూడు డిఎస్సీలు లక్ష ఎనభై వేల మంది ఉపాధ్యాయుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించారు. సో మెగా డిఎస్సి గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన తొలి సంతకం. సో ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని, కానీ డిఎస్సి ఎంత ఛాలెంజింగో మీ అందరూ తెలిసిన విషయం. జనరల్గా డిఎస్సి నిర్వహిస్తే అదే సంవత్సరంలో రిజల్ట్స్ ఇచ్చి సర్టిఫికెట్స్ వెరిఫై చేసి ఎలాంటి లీగల్ ఇష్యూ లేకుండా ఉపాధ్యాయుల్ని నియమిస్తాం అనేది చాలా కష్టమైన పని. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో నిజంగానే మన కూనా సార్ని, విజయ రామరాజ్ సార్ని నేను అభినందిస్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఒకటే రిక్వెస్ట్ చేశా, గతంలో ఇచ్చిన అన్ని డిఎస్సి నోటిఫికేషన్స్ అన్నీ చదవండి, కోర్టుకు వెళ్ళిన కారణాలు కూడా చదవండి, లూప్ హోల్స్ ఎక్కడెక్కడ ఉంటే అది ఫిక్స్ చేయండి, ఈ డిఎస్సి ఆగేదానికి లేదని చెప్పాను. సార్ ఇప్పటికీ దాదాపు డెబ్బై కేసులు పడినాయి సార్, కానీ డిఎస్సి ప్రక్రియ ఎక్కడ పాజ్ పడలేదు. సెప్టెంబర్ సెప్టెంబర్ మాసంలో ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులు టీచింగ్కి వస్తారని ఈ సభాముఖం తెలుపుకుంటున్నా.
పోలీసులు ట్యాంక్ బండ్పై నిమజ్జనానికి వచ్చిన వారిని కొట్టి వాహనాల అద్దాలు పగలగొడుతున్నారంటూ భక్తుల ఆరోపణలు. మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్లపై భక్తుల ఆగ్రహం. ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాట్లు సరిగా చేయలేదంటూ అసహనం.
Broken the glass also and they have beaten the driver also.
అది మీరు చెప్పాలి కదా.
మేడం, పోలీస్ వాళ్ళు సపోర్ట్ చేయలేరు మేడం.
చెప్తా, మాట్లాడతా, మాట్లాడు మాట్లాడు.
There is no friendly police. There is no friendly police at all.
మనం మనం నేను మాట్లాడతాం కానీ కూడా కోఆర్డినేట్ చేయాలి.
Last time madam, we will come every we have madam, we have suffered two hours, but no police has came.
చిన్న చిన్న పిల్లల్ని తెచ్చి చేద్దాం, మాట్లాడదాం, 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 మాట్లాడదాం.
No support for the police. Waste of police. Broken the glass also and they have beaten the driver also.
అది మీరు చెప్పాలి కదా.
మేడం, పోలీస్ వాళ్ళు సపోర్ట్ చేయలేరు మేడం.
చెప్తా, మాట్లాడతా, మాట్లాడు మాట్లాడు.
There is no friendly police. There is no Police at all.
మనం మనం మా- నేను మాట్లాడతాను కానీ మీరు కూడా కోఆర్డినేట్ చేయాలి.
Last time, madam, we will come every.
చిన్న చిన్న పిల్లల్ని తెచ్చి మీరు కూడా coordinate
We have, madam, we have suffered two hours, but no police has came.
చేద్దాం, చేద్దాం, మాట్లాడదాం, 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 మాట్లాడదాం.
No support for the police. Waste of police.
కర్నూలు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి అన్ని సౌకర్యాలు సవ్యంగా ఉండాలని పరిశ్రమలు, వాణిజ్యం మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి మరియు మెడికల్ కాలేజీల అభివృద్ధుల పనుల సమీక్షా సమావేశంలో పేర్కొన్నారు. శుక్రవారం సాయంకాలం మెడికల్ కాలేజ్ కాన్ఫరెన్స్ హాల్లో రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ ఆసుపత్రి మరియు మెడికల్ కాలేజ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
గురు పూజోత్సవం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి స్పీచ్ స్క్రోలింగ్ పాయింట్స్. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పేదనందిపాడు మండలం వరగాని ఏబీపాలెం వాగు వద్ద డివైడర్ను గుద్దుకుని ప్రమాదానికి గురి బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు సురక్షం. ఒకరికి చెయ్యి, మరొకరికి కాలుకు, బస్సు క్లీనర్కు నడుముకు గాయాలు. బస్సులో నలుగురు ప్రయాణిస్తున్నారు. ఈ ప్రమాదం డ్రైవర్ నిర్లక్ష్యం కారణమని స్థానికులు తెలిపారు. మార్నింగ్ స్టార్ బస్ తరచూ ఎక్కడో ఒక చోట జరుగుతున్న ప్రమాదాలు. ఈ బస్సులో ప్రయాణిస్తే ఇంకో మార్నింగ్ చూసే పరిస్థితి లేకుండా పోతుంది ఏమో అని ప్రయాణికుల ఆందోళన.
గోదావరిఖని పట్టణంలో స్థానిక మార్కండేయ కాలనీలోని లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు ఊరగొండ అపర్ణ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపును పురస్కరించుకొని మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి హాజరై కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి వారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆర్థిక సంస్కరణలను ఈ సందర్భంగా ప్రశంసించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడారు.
బీజేపీ జై బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా భారత ప్రభుత్వం, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్నటువంటి కొన్ని చారిత్రక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి సాధారణ మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో ఆర్థిక ఊరటనిచ్చేటువంటి నిర్ణయాలని వారు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా జీఎస్టీకి సంబంధించినటువంటి అంశాలలో ఇవాళ సాధారణ సామాన్య మహిళలు, సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా health insurance, health life insurance, విద్యకు సంబంధించినటువంటి పుస్తకాలు, అన్ని వస్తువుల పైన కూడా ఇవాళ జీరో జీఎస్టీని ఈరోజు వారు తీసుకోవడం, నిర్ణయం తీసుకోవడం నిజంగా కూడా హర్షించదగినటువంటి విషయము. ఇట్లా అనేక అంశాలలో ఇవాళ సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి అనేక అంశాలలో ఇవాళ వ్యవసాయదారులకు కావచ్చు, మనం నిత్యం కూడా కొనుక్కునేటువంటి నిత్యావసర సరుకులు కావచ్చు, ఇట్లా అన్ని అంశాలలో వెహికల్స్ కావచ్చు, అన్ని అంశాలలో దాదాపుగా చాలా వరకు జీరో జిఎస్టిని, కొన్నిట్లలో ఐదు పర్సెంట్ వరకు మాత్రమే జిఎస్టిని తగ్గించి ఇవాళ ప్రజలకి ఎన్నో రకాలుగా ఇవాళ ఆర్థిక వ్యవస్థ లోపల ఇవాళ ప్రజలకి ఊరట కలిగించేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం హర్షిస్తూ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరుగుతా ఉన్నది. లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు అపర్ణ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా ఈరోజు పెద్ద ఎత్తున వారి యొక్క చిత్రపటానికి మరి క్షీరాభిషేకం చేయడం జరుగుతా ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రజలందరి తరపున నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదే రకంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చిండ్రో స్వదేశీ వస్తువులను మాత్రమే కొనుగోలు చేయాలనేటువంటి వారిచ్చినటువంటి మరి ఆలోచనని ప్రజలందరూ కూడా మరి పాటించాలని, స్వదేశీ ఉత్పత్తులని మనము కనుక కాపాడుకున్నట్టయిందంటే, వారికి ప్రోత్సాహాన్ని అందించినట్టయిందంటే మనము స్వదేశీ వస్తువులని కొనుగోలు చేయడం ద్వారా ఈ దేశ ఆర్థిక వ్యవస్థని పెంచిన వాళ్ళమైతాము, ఈ దేశ అభివృద్ధి లోపల మనమంతా కూడా భాగస్వాములమైతాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీనిపైన తప్పకుండా మరి వారి పిలుపులో మీరంతా కూడా భాగస్వాములు కావాలని మరొకసారి ప్రజలందరినీ కూడా కోరుతూ ప్రజలందరి తరపున నరేంద్ర మోడీ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజలందరికీ కూడా కేంద్రం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ద్వారా ప్రజలకి మేలు జరుగుతా ఉంది కాబట్టి ప్రజలందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు మేము తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.